వెల్కమ్ టు అమ్మా న్యూస్ ఆదివారం కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఇటీవల రామయ్యపట్నం పోర్టు విషయంలో ఆయన తీరుపై ఓ పత్రిక ప్రచురించిన కథనాన్ని గురించి దానికి సమాధానంగా ఏం మాట్లాడారో చూద్దాం అదేవిధంగా రామాయపట్నం పోర్టు గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో మన మన ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది ఆ తర్వాత అది మేజర్ కోర్టు నుంచి మైనర్ కోర్టు మారడం ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో ఆ ప్రాంత రైతులు ల్యాండ్ అక్విజేషన్లో ల్యాండ్ ఇస్తే ఆ కాలనీలకు ఆర్ అండ్ ఆర్ కాలనీలు కూడా నిర్మించకుండా వాళ్ళ పనులే చేసుకున్నారు కానీ అక్కడ ఈ రోజు కూడా అన్ని సమస్యలతో ఏవైతే వాళ్ళు కోట కోట సముద్రంలో పోతేనే వాళ్ళకి ఆహారం దొరికే పరిస్థితి వాళ్ళకి గట్టి ఇవ్వకుండా వాళ్ళకి కాలనీలో మౌలిక వస్తువులు కల్పించకుండా వాళ్ళకి శ్మశానాలు లేకుండా ఈరోజు గుడి లేకుండా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళు నా ఈ ఎనిమిది నెలలో కనీసం వందల సార్లు వాళ్ళ సమస్యలు నా దృష్టికి తీసుకొని వస్తే నేను గౌరవ కలెక్టర్ గారికి అలాగే జేసీ గారికి ఆ శాఖ ఎవరైతే సిఈఓ గారు ఉన్నారో వాళ్ళకు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్ గారికి అనేక పర్యాయాలు వాళ్ళకున్న సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొని పోతే వాటిలో కొన్ని రెడ్డిఫై చేసే కార్యక్రమంలో నేను నిత్యం కూడా వాళ్ళ పనులు నిమగ్నమై ఉంటే మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఆర్ అండ్ఆర్ కాలనీ ఈరోజు పోర్టుకు అడుగు ముందు పోడాలంటే ఆర్ఎండ్ఆర్ కాలనీ కర్రలపాలెం నిర్మిస్తేనే ఆర్ఎండ్ ఆర్ కాలనీ కడితేనే ఆ పోర్టు ముందుకు పోయే పరిస్థితి నేను స్వయంగా కోర్టు కేసులు వేసుంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ కోర్టు కేసారో వాళ్ళందరినీ కూడా ఆ గత ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తాం ఇంతే ఇవ్వాలి లేకపోతే ఇవ్వమని చెప్తే వాళ్ళు రైతులు కోర్టుకుపోతే నేను స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి ఆ తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకో మంత్రి గారి దగ్గరికి రైతులను చేసిపోయి చివరికి నలభై ఏడు లక్షలు నలభై ఎనిమిది లక్షలు ఇప్పించడం జరిగింది ఎందుకంటున్నాంటివన్నీ ఎందుకు చెబుతున్నావు అంటే మా చిత్తశుద్ధి అదే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రకరకాలుగా ఏదో న్యాయస్థుల ఇన్ఛార్జ్ రాగింది మీరు అందరూ కూడా తెలుసు ఈరోజు బీఫారం తీసుకునే రోజు కూడా కొన్ని పత్రికల్లో బీఫారం రాదని రాశారు కొన్ని పత్రికల్లో బీఫారం ఆఫీసర్ నాయసరావుకి అని చెప్పి ఎన్ని బరాయించి బరాయించినా కూడా ఈ కందుకు నియోజకవర్గ ప్రజల కోసం బరాయించాను ఈరోజు కూడా ఏవైతే అవాకులు చవాకులు చెబుతూ ఉన్నారో రకరకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా వాటి ఇవాటన్నిటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలకి మేలు చేసేదానికోసమే ఎన్ని బరాయిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ ఎవరైతే నన్ను ఓడిపోవాలని కోరుకున్నారో ఎవరైతే నన్ను నా పొలిటికల్ క్యారెక్టర్ని కిల్ చేయాలనుకున్నారో నన్ను ఓడించడానికి ప్రయత్నించిన వాళ్ళే ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు తగిన టైంలో వీటన్నిటికీ సమాధానం చెప్పే టైం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ నన్ను నమ్ముకొని కొంతమంది ఈ నా కోసం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు రాత్రులు నిద్ర లేకుండా నా కోసం పనిచేశారు వాళ్ళందరి కోసం ఎన్ని మోయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీరు ఎన్ని చేసినా నన్ను నమ్మిన నా కార్యకర్తలు నన్ను నమ్మి నన్ను సీటు ఇచ్చి ఎమ్మెల్యే చేసిన నా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి ఇంటూరు నాయకులు ఎందుకు తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను చేసిన అభివృద్ధిని చూసి నాకు ఓట్లేసే విధంగా నేను ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇటు కూడా కాలమే సమాధానం చెప్పొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం కంపెనీ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే ఇరవై రోజులు అవలేదు ఎన్ని ఏ చెబుతున్నా ఇప్పుడు ఆ గ్రామాల్లో ఉన్న రైతులు మీరు పోయి చూసినా కూడా అరవిందో కంపెనీ ఎప్పుడు డ్రాప్ అయ్యింది కొత్త కంపెనీ ఎప్పుడు వచ్చిందో మీకే అర్థమవుతుంది అనవసరంగా ఏదో కాల్చి ఏదో చేసి న్యాయస్థానం ఏదో చేస్తే భయపడతాడు అంటే ఎటువంటి భయపడేది నా బ్లెట్లోనే భయం అనేది లేదు నేనైతే నేను లైసెన్స్ ఉన్న నమ్ముతా ఆయనే నన్ను చక్ర మార్గంలో నడిపిస్తాడని నాకు పూర్తి నమ్ముకుంది ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఎన్ని భరాయిస్తున్నాము టైం వచ్చినప్పుడు ఏది ఏం జరిగిందో అన్నీ క్లియర్గా మేము ముందు ఉంచుతా నేను ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించిన ఓటర్కి అయితే నేను కమిట్మెంట్గానే ఉన్నాను వాళ్ళ వాళ్ళ నుంచి నాకు నాయేశ్వరరావు కట్ రూట్లో లేడని చెప్పి ఎవరన్నా కార్యకర్త అంటే నేను బరాయిస్తాను అన్నింటికి దానికైతే నేను ఓకే కానీ ఎవరో దారిని పోయే వాళ్ళందరూ ఇంటూ నాయశ్వర అది ఇది అంటే నేను బరాయించడానికి సిద్ధం లేదు అటువంటి భయపడి రాజకీయం చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను ఏదైతే ఈ నియోజకవర్గంలో నన్ను నమ్మి ఓట్లేసారో ఆ నియోజకవర్గం ప్రజలకు సేవ చేయడానికి వచ్చా ఆ సేవతోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఓట్లు అడుగుతానని చెప్పి ఈ సందర్భంగా మీ కార్యకర్తలేదు అభివేగం చేస్తానండి సమావేశం మా కార్యకర్తలు ఎవరు లేదు మా కార్యకర్తలు ఎవరు అనేది ఎవరో చెప్తే నువ్వు తెలిపిస్తున్నావు అనుకున్న కార్యకర్తలు అనేది నేను చెబుతున్నాను అందుకే ఎవరు నుంచి చెప్తే నేను